హలో అండి, ప్రస్తుతానికి NANDIKONDA MUNCIPALITY పరిధిలో పదో వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వెనిషా గారు మనతో ఉన్నారు. ఈ మున్సిపాలిటీని ఎట్లాంటి డెవలప్మెంట్ చేసేందుకు వాళ్ళు ముందుకు వస్తున్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడి నుంచి కూడా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఇక్కడి నుంచే కొనసాగిస్తున్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీరు పదో వార్డు నుంచి పోటీలకు వస్తున్నారు మేడం కౌన్సిలర్గా.
నమస్తే అండి. అవును.
ఎట్లాంటి అభివృద్ధి మీ కాడ ఎట్లాంటి ప్రణాళిక ఉంది డెవలప్మెంట్ కోసం?
అందరికీ నమస్కారం. నా పేరు వెనిషా. నేను నందికొండ పదో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. పదో వార్డు ప్రజలందరూ నాకు అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. నేను కూడా పదో వార్డు సభ్యురాలని. పదో వార్డు ప్రజల పదో వార్డు సభ్యులలో ఉన్న సమస్యలన్నీ నాకు కూడా తెలుసు, నేను కూడా అనుభవిస్తున్నాను. ఖచ్చితంగా వారి సమస్యలను నేను అభివృద్ధి చేసి చూపిస్తాను. రోడ్లు, నాకు తెలిసింది ఏంటంటే ప్రజల్లో సమస్యలు కోతుల సమస్య ఎక్కువగా, రోడ్ల సమస్య ఎక్కువగా వినిపిస్తుంది. ఖచ్చితంగా నేను గెలిచాక తప్పకుండా నేను నెరవేరుస్తాను. ధన్యవాదాలు.
ఓకే మేడం, మేజర్గా ఉన్న సమస్య డ్రైనేజీ, సీసీ రోడ్లు, కుక్కల బెడత బాగా ఉంది మేడం. ఇక్కడ ఆంధ్రాకు బార్డర్లో ఉంది, డ్రగ్స్ మాఫియా కూడా ఇక్కడ నుంచి జరుగుతుందని చెప్పేసి మాకు మా దృష్టికి వచ్చింది మేడం. ఈ నిర్మూలన కోసం మీరు గెలిచిన తర్వాత ఎలా చేయబోతున్నారు?
ఖచ్చితంగా అన్ని సమస్యలను తీరుస్తాను. మా అధికారం మా అధికార పార్టీని గెలిపించాలి.
ఓకే మేడం, ఇక్కడ ఎమ్మెల్యే గారి, ఎంపీ ఎమ్మెల్యే గారి జానారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎట్లాంటి అభివృద్ధి జరుగుతుంది? ఆరు గ్యారెంటీలు ఎంత మేరకు అమలైనాయి మేడం?
చాలా బాగా జరుగుతున్నాయండి. తప్పకుండా అన్నీ శాంక్షన్ అయ్యాయి, తప్పకుండా అన్నీ చేస్తాము. ప్రజలందరూ దాన్ని గుర్తించి తప్పకుండా ఓటు వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
మహిళా భద్రత కోసం మీ కాడ ఎట్లాంటి ప్రణాళిక ఉంది? మహిళా భద్రత కొరకి మీ కాడ ఎట్లాంటి ప్రణాళిక ఉంది?
మహిళా భద్రత కోసం చాలా మంచి చర్యలే ఉన్నాయి, మంచియే ఉన్నాయి.
వార్డు భద్రత కోసం ఏం చేయబోతున్నారు మేడం? వార్డు భద్రత కోసం అంటే దొ మిట్ట మధ్యనే దొంగతనాలు జరుగుతున్నాయి, ఏది చూస్తున్నాను, అట్లాంటివి కలగకుండా మీరు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
సీసీటీవీలో ఏర్పాటు చేస్తాము తప్పనిసరిగా. పోలీస్ వారితో చెప్పి ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయో చూస్తాము. Thank you అండి.
నిరుద్యోగ మహిళలకు మీరు ఉపాధి ఏ విధంగా కల్పిస్తున్నారు మేడం?
ఉపాధి పథకం ఏదైనా ఒకటి మాకు పెట్టమని
నిరుద్యోగ మహిళలకి ఉద్యోగ కల్పన ఎట్లా కల్పిస్తున్నారు?
చెప్పటం ఆమె ధర్మం. వీళ్ళందరి ముందల వాళ్ళకి ఏదో ఒకటి చెప్పాలి. చెప్తేనే అవుతుంది. ఏదో ఒక విధంగా ఒక కుట్టు మిషన్లో ఏదో చిన్న ఉపాధి కల్పిస్తామని చెప్పాలి.
కుట్టు మిషన్లు, మిషన్ ఎంబ్రాయిడరీ అలాంటివి చాలా డెవలప్మెంట్ చేస్తామండి.
ఓకే మేడం, మొత్తం ఓటర్లకు ఏం చెప్తున్నారు? మీకు గుర్తు ఏం గుర్తు వచ్చింది? మీది ఓటు ఎప్పుడుంది? ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఏ గుర్తు పైన ఓటు వేయాలి?
హస్తం గుర్తుకి మా హస్తం గుర్తుకి ఓటు వేయాలి. నేను గెలిస్తే ప్రతి ఇంటి మహిళ గెలిచినట్టే. పదో వార్డు నుండి డిఏవి స్కూల్లో పోలింగ్ అండి.
ఉమ్.
పదో పదకొండవ తారీఖు
ఉమ్.
పంతొమ్మిది ఇరవై బూతులు డిఏవి హై స్కూల్లో morning seven to evening five వరకు ఫైవ్ వరకు.
oh ఓకే మేడం, పదో వార్డు ప్రజలంతా కూడా వెనిషాకి ఎందుకు ఓటేయాలి?
నేను గెలిస్తే ఇంట్లో ప్రతి ఒక్క ఆడపిల్ల గెలిచినట్టే అండి.
ఆ.
పదో వార్డు నేను ఆ వార్డు సభ్యురాలనే కాబట్టి.
అందుకోసం ఓటేసి గెలిపించాలంట. ఫైనల్గా ఓటర్లకు ఏం చెప్తున్నారు?
జై జేవి జయ ఆల్రెడీ అన్ని బడ్జెట్లు శాంక్షన్ అయ్యాయి. తప్పకుండా వాళ్ళ సమస్య మన అధికార పార్టీ వస్తే ఖచ్చితంగా వాళ్ళ సమస్యలన్నీ తీరుస్తాము. వాళ్ళకి మాట ఇస్తున్నాను. జై కాంగ్రెస్.
Okay madam, thank you. చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.